srikakulam జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషపై మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తనపై ఆరోపణలు చేయడం సరికాదని తీవ్రస్థాయిలో స్పందించారు. మీ మంది మార్బలంతో డేటా తీసుకుని నల్లబొడ్లూరు కొండకు రావాలని ఛాలెంజ్ చేశారు. తవ్వకాలు జరిపారని ఆరోపణలు చేయడం తగదని హెచ్చరించారు. srikakulam జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషపై మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తనపై ఆరోపణలు చేయడం సరికాదని తీవ్రస్థాయిలో స్పందించారు. మీ మంది మార్బలంతో డేటా తీసుకుని నల్లబొడ్లూరు కొండకు రావాలని ఛాలెంజ్ చేశారు. తవ్వకాలు జరిపారని ఆరోపణలు చేయడం తగదని హెచ్చరించారు అప్పలరాజు.
నల్లబొడ్లూరు కొండ మీదకి వెళ్దాం కావాలంటే వస్తావా? సూదికొండ మీదకి వెళ్దాం కావాలంటే వస్తావా? రాగలవా? నువ్వు అధికారంలో ఉన్నావు కదా, సూదికొండ మీదకి వెళ్దాం పోనీ. పక్కనే ప్రతిపక్షంలో నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నీ మంది మార్పులు వేసుకుని రా, పోలీసులు వేసుకుని రా, మీ ఆర్డీఓ, ఎంఆర్ఓలు, కలెక్టర్ అందరూ వేసుకుని రా, డేటా తీసుకుని రా, నేను వస్తాను. ఇక మీరందరూ వస్తారు, మీడియా వాళ్ళంతా వస్తారు, చక్కగా మాట్లాడుకుందాం. అక్కడ అటు ఒక టేబుల్ నువ్వు, ఇటు ఒక టేబుల్ నేను. ఆవేశపడిపో, సరదాగా మాట్లాడుకో, సరదాగా మాట్లాడుకో. ఇది రాజకీయం అంటే ఆరోపణలు చేయడం కాదు. నువ్వేదో మాట్లాడి మళ్ళీ దాన్ని నేను వివరణ ఇచ్చుకొని కౌంటర్ చేసుకోవాలన్నంత ఇంట్రెస్ట్ నాకు వాస్తవంగా లేదు. నాకు కాకపోతే గత 2 రోజులు నుండి చూస్తున్నా, నీ మాటలు చూస్తుంటే ఏమిటి చండాలు, ఇలాంటి దాని మీద నేను పోటీ చేశాను, ఇంత సుగుణవతి మీద నేను పోటీ చేశానని అసహ్యం వేసి పలాస నియోజకవర్గ ప్రజలకు ముందు అవగాహన కల్పించాలని ఈరోజైతే మీడియా ముందుకు రావడం జరిగింది. మళ్ళీ నువ్వు పిచ్చెక్కి మీడియా ముందుకు వచ్చి వీటన్నిటికీ కౌంటర్లు ఇవ్వడానికి ట్రై చేయి. ఇందులో నేను చెప్పిన ప్రతిదీ వాస్తవం, ఇంక్లూడింగ్ తమ్ముడు హరికృష్ణ దాంతో సహా. తమ్ముడు హరికృష్ణ నువ్వు పిలిచి మళ్ళీ నువ్వు భయపెట్టి నువ్వు రోడ్డు మీద వ్యాపారం చేస్తున్నావు, దాని సంగతి చూస్తాము, లేకపోతే మీ ఆవిడ కంప్లైంట్ పెట్టింది, నీకు క్రిమినల్ కేసు పెట్టి జైలు పంపిస్తాం భయపెట్టి, లేదు అలాగేం అనలేదని నువ్వు చెప్పించవచ్చు, అది కూడా చెప్తున్నాను. బట్ ఫ్యాక్ట్ అనేది మాత్రం ఇదే, this is the fact. 25 లక్షలు నువ్వే కంప్లైంట్ ఇచ్చి తిరిగి నువ్వే మళ్ళీ డబ్బులు డిమాండ్ చేసావంటే ఇది గొప్ప చరిత్ర.